జగిత్యాల జిల్లా మల్యాల మండలం కేంద్రంలోని బ్లాక్ ఆఫీస్ వద్ద సోమవారం కాంగ్రెస్ పార్టీ దళిత నాయకుల ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ నిర్వహించారు ఈ సందర్భంగా నాయకులు చౌలమద్ది శ్రీనివాస్ మాట్లాడుతూ గంగధార మండల కేంద్రానికి చెందిన బండారి శ్రీనివాస్ ఈ నెల పన్నెండున సోషల్ మీడియాలో అసభ్యకరమైన పదజాలం పాడుతూ పోస్ట్ చేసినందుకు చేసిన సందర్భంలో బండారి శ్రీనివాస్ కాంగ్రెస్ పార్టీలోనే పనిచేస్తున్నావు ఇలాంటి అసభ్యకరమైన పోస్టులు ఎందుకు షేర్ చేశావని ఫోన్లో మాట్లాడడం జరిగింది కానీ ఆయన ఇష్టం వచ్చిన రీతిలో అసభ్యకరమైన పదజాలంతో పార్టీ వ్యక్తిగత దుర్భాషలాడడం చేయడం జరిగింది మరుసటి రోజు మద్ద శ్రీనివాస్ మలయాళ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది గతంలో అప్పుడు అప్పటిదాకా కాంగ్రెస్ పార్టీ గురించి మంచి పోస్టులు పెట్టి ఇట్లా ఎందుకు మా పార్టీ అతనే కదా నేను మర్యాదపూర్వకంగా ఫోన్ చేసి అడగడం జరిగింది దానికి అతను ఇష్టం ఉన్న బూతులు దిద్దాడు ఆ బూతులు రికార్డింగ్తో సహా నేను నేను ఒక దళితుని దళితుని అంత అవమానంగా దిప్పినందుకు నేను బాధపడి పొద్దున పోలీస్ స్టేషన్కి వెళ్ళి మల్యాణ పోలీస్ స్టేషన్కి వెళ్ళి అతనిపై ఫిర్యాదు చేయగా మల్యానం పోలీసులు అతన్ని తీసుకొని వచ్చి మా ఇద్దరిని సాయంత్రం కూర్చోబెట్టి కౌన్సిలింగ్ ఇచ్చి నువ్వలేమో అనుకుంటా అతను అక్కడ కూడా నాకు సారీ చెప్పింది ఎక్స్ఐ గారి సమక్షంలో తీరు తప్ప అయింది నేను తాగి తిట్టిన అని చెప్పి నేను ఆలోచించుకుంటా నేను బయటికి వెళ్ళడం జరిగింది వాడు తర్వాత మనసు మార్చుకొని మళ్ళీ పోయి వాడు నన్ను మళ్ళీ అతన్ని కూడా గత గతంలో గంగదాల్లో ఐదారు కేసులు ఉన్నాయి కాదు రెండవ కేసులు ఉన్నాయి ఇదే మాజీ ఎమ్మెల్యే సుంక రవిశంకర్ను కూడా బూతులు తెచ్చింది ఇప్పుడు నేను ఒక దళితుడిని నాకు ఒక్క ఇళ్ళనున్నారు అవ్వాలనున్నాడు అదే సుంకశంకర్ రవిశంకర్ కూడా ఒక దళితుడే అతని ఇప్పుడు అక్క ఇళ్ళను అవ్వాలి లేరా నా రికార్డింగ్ శృంగర్ రవిశంకర్కి ఇప్పుడే వాట్సాప్ నెంబర్కి పంపిస్తాను విని మళ్ళీ ఆ మాటలిని సేమ్ ఇదే లైవ్లో అతన్ని మాట్లాడాల్సిందిగా నాకు నేను కోరుకుంటున్నా దీనికి మల్ల ఎస్ఐ కానీ లేదు ఎమ్మెల్యే సత్యమన్న కానీ ఎలాంటి సంబంధం లేదు ఓన్లీ శృంగర్ రవిశంకర్ తన రాజకీయ పబ్బం గడుపుకోవడానికి ఆయన ఆయన సత్యమన్న చేసే మంచి పనులు ఓర్చుకోలేక ఆయన ఇలాంటి ఆరోపణలు చేయడం సగదని మరోసారి మేము మళ్ళీ శుకరేశేఖర్ కోసం గుర్తు చేస్తున్నాం నేను ఒక దళితుని నువ్వు ఒక దళితులే నువ్వు ఒకప్పుడు ఏం మాట్లాడినావు మన మాది వాళ్ళ అని మాట్లాడినావు ఇలా నేను మాదివోని నన్ను ఇచ్చిన బూతులు నీకు ఇప్పుడే వాట్సాప్ నెంబర్కి పంపిస్తావు ఆ బూతులు నువ్వే ఇప్పుడు నా గురించి లైవ్లో మాట్లాడినావు కదా నా గురించి మాట్లాడినావు నరేష్ గారు తప్పని మాట్లాడినావు అదే వాడిని కొట్టినా వాడి కొడితే రాత్రి తీసుకో పోలీసు వాళ్ళు వాళ్ళ ఇలాగా అప్పయపచ్చు ఇదే మలయాళ మండలం పోలీసుకు అతని ఇలా అప్పయ్య తండ్రికి అప్పయపచ్చును వాళ్ళ తండ్రి నా కొడుకుని కొట్టిన ఎస్పీ గారి దగ్గర ఉండే వాళ్ళు ఆ రోజు దాకా మళ్ళీ ఉదయం రాత్రి అది కూడా కల్పన బాగా బాగా లాగి ఎలకాల బాధ జరిగినట్టు నటించి ఇది అంత విషయం నాకు తెలుసు గతంలో నువ్వు నా ఊరికి ఎలక్షన్ పదే కష్టపుడు నన్ను బాగా గుర్తుంచుకున్నాను నా పేరు మిక్కు అని పిలుస్తాను నేను నిరదించినా అది మనసులో పెట్టుకొని నువ్వు ఇది అంతా నాకు తెలుసు దయచేసి పత్రికా మిత్రులు ప్రజలు ఈ శృంగర్ రవిశంకర్ ఒక నా నా ముఖ్యంగా నా దళితులు ఈ శృంగర్ రవిశంకర్ నేను మాదిగోని మాదిగోని అంటాడు ఒక మారిపోని నన్ను నోట్ కట్టిన పూతులు దిచ్చాడు నన్ను అబ్బా అక్క ఏపెట్టలేదు ఆ రికార్డింగ్ దయచేసి నేను పెట్టాలనుకుంటున్నాడు ఓన్లీ సుంకర్ రవిశంకర్కి ఆ రికార్డింగ్ పంపిస్తా నేను ఛాలెంజ్ చేస్తున్నా ఆ శృంగర్ రవిశంకర్ ఆ రికార్డింగ్ విని మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టాలని కోరుకుంటున్నా పెట్టకపోతే మళ్ళీ రేపు మళ్ళీ కూడా తెలుస్తుంది తెలియజేస్తాను